Duggirala జిల్లా పరిషత్ బాలుర పాఠశాల నందు శుక్రవారం కిషోరి వికాసంపై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్యంగా బాలికలకు బాల్య వివాహాలు, ఋతుక్రమం, పరిశుభ్రత, లైంగిక విద్య, అలాగే ఆరోగ్యం, లింగ వివక్ష, హక్కులు, అసమానతలు, ఉన్నత విద్య, నైపుణ్యం, మార్గదర్శకత్వం, సైబర్ నేరాల వంటిపై అవగాహన కల్పించారు. పదకొండు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల లోపు కిషోర్ బాలికలకు ఈ శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో child line supervisor Koteswararao, I C D S supervisor N Bhavani, M S M K Jahnavi, anganwadi కార్యకర్తలు, ఆశా వర్కర్లు, కిషోర్ బాలికలు పాల్గొన్నారు.
ఆరోగ్యకరమైన ఆహారం యొక్క సందేశాన్ని వివరిస్తాను. నేను జంక్ ఫుడ్స్ మరియు అనారోగ్యకరమైన శీతల పానీయాలను.
నా పేరు కోటేశ్వరరావు. నేను చైల్డ్ హెల్ప్ లైన్లో సూపర్వైజర్గా పనిచేస్తాను. ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సమ్మర్ శిక్షణా కార్యక్రమాల్లో కిషోర్ వికాసం మీటింగుకు దుగ్గిరాల రావడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఈరోజు అంశమైనటువంటి బాల్య వివాహాలు, ఆరోగ్యము అనే అంశంపై మాట్లాడటం జరిగింది. అంతేకాకుండా చైల్డ్ హెల్ప్ లైన్ సర్వీసెస్ గురించి కూడా తెలియజేయడం జరిగింది. బాలల హక్కుల గురించి పిల్లలకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగినందుకు ధన్యవాదాలు.
అంశాలపై కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది. అలాగే toll free numbers one zero nine eight, hundred, one one two, one eight one అనే నెంబర్స్ని ఎలా ఏ సమయంలో పిల్లల పిల్లల యొక్క మరి వారి యొక్క పరిస్థితిని బట్టి ఏ నెంబర్ కాల్ చేయాలి, ఆ యొక్క బాలల బాలల వాళ్ళకి గురి వాళ్ళకి ఉన్న హక్కుల గురించి కూడా అవగాహన కల్పించడం జరిగింది. జీవించే హక్కు, రక్షణ పొందే హక్కు, భాగస్వామ్యపు హక్కు, అభివృద్ధి చెందే హక్కు అని నాలుగు రకాల హక్కులు. అలాగే ఎవరు కూడా స్కూల్లో డ్రాప్ అవుట్స్ అవ్వకుండా పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలందరూ కూడా స్కూల్లోనే విద్యా హక్కు గురి విద్యా హక్కు చట్టం ద్వారా కూడా వాళ్ళందరూ కూడా మరి ఆ వయసులో స్కూల్లోనే ఉండాలని, అలాగే పద్దెనిమిది అమ్మాయిలకైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండినాక, అబ్బాయిలకైతే ఇరవై ఒక సంవత్సరం నిండినాక వివాహం చేయాలని, అలా చేయని చేయకుండా ఉన్నట్లయితే మరి జియో నెంబర్ థర్టీ వన్ ప్రకారం వారు శిక్షార్హులని, అలా ఎవరైతే వివాహం చేస్తే ఎలాంటి శిక్షలు పడతాయో కూడా వాళ్ళకి తెలియజేయటం జరిగింది. అలాగే మరి బాలల పరిరక్షణ విభాగం ద్వారా మరి చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీ ఈ యొక్క గ్రామాల్లో చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి గ్రామంలో. అలాగే బాల్య వివాహాల నిరోధక కమిటీ కూడా ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసి ప్రతి రెండవ శనివారం, నాలుగవ శనివారం ఈ యొక్క కిషోరి బాలికలకు వారికి కావాల్సినటువంటి నైపుణ్యాల మీద శిక్షణలు ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ప్రభుత్వం వారు కిషోరి బాలికలకు వేసవి శిక్షణా తరగతులు, వేసవి కాలంలో కిషోరి బాలికలు ఈనాటి యుక్త వయసు బాలికలే రేపటి పరి